నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం ఇండియా కూటమిలో అనేక మార్పులు చేర్పులు మహారాష్ట్ర ఎన్నికల తర్వాత కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే మహారాష్ట్ర ఎన్నికల తర్వాత దాని రిజల్ట్స్ ఇంపాక్ట్ ద్వారా ఇండియా కూటమిలోనే పార్టీల మధ్య అనేక వివాదాలు తెర కొంత తెరదీస్తున్నాయి. మరీ ముఖ్యంగా Congress పార్టీ పైన అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఎవరైతే ఇండియా కూటమికి నాయకత్వం వహిస్తున్నారో దాని మీద కొంత తీవ్ర దుమారం రేగుతోంది. అంటే ఖచ్చితంగా ఇప్పటికే మమతా బెనర్జీ ఎవరైతే బెంగాల్ సీఎం ఉన్నారో ఆమె ఖచ్చితంగా ఇండియా కూటమి సారథ్యం మాకు అప్పచెప్పాలనే డిమాండ్ తెర మీద తీసుకొచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి కొంత పోటీ చేసినటువంటి అందరూ కూడా ఇవాళ తాజాగా మహారాష్ట్ర ఎన్నికల తర్వాత కొంత డిఫరెంట్ డిఫరెంట్ లైన్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి. మొన్నటి మొన్న పార్లమెంట్ సమావేశాల్లో కూడా ఒంటరిగానే కొంత మమతా బెనర్జీ కొంత ఆ పార్టీ టీఎంసీ ఎంపీలందరూ కూడా నిలబడినటువంటి వ్యవహారం, Congress పార్టీకి మద్దతు ఎక్కడ కూడా ఏ దాంట్లో కూడా ఇవ్వనటువంటి నేపథ్యం, ఇండియా కూటమి పార్టీలన్నీ ఒక తాటి మీద లేకుండా కొంత విచ్చలవిడి అవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఢిల్లీ ఎన్నికలు, బీహార్ ఎన్నికలు కూడా రానే వస్తున్నాయి. ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల బేస్ చోటే కొంత ఖచ్చితంగా ఢిల్లీ ఎన్నికల్లో Congress ముద్ర మా మీద పడకూడదని ఆప్ కూడా ప్రయత్నాలు చేసే ప్రయత్నం కనుక కనిపిస్తుంది. అందుకని ఢిల్లీ ఎన్నికల కేంద్ర బిందువుగానే ఇవాళ Congress వర్సెస్ ఆప్గా ఇవాళ ఇండియా కూటమిలో కొత్త వివాదం తెర మీదకి వస్తుంది. అంటే ఇప్పుడు ఇండియా కూటమి రాజకీయాల్లో ఒక రకంగా చెప్పాలంటే ఆమ్ ఆద్మీ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణలు ఒక కీలక పరిణామంగానే చోటు చేసుకుంది. అంటే ఇండియా కూటమి నుంచి కూడా Congress పార్టీని దూరం పెట్టాలని ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తున్నట్టుగా వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. అంటే Congress పార్టీని ఒంటరి చేసి ఇతర పార్టీలన్నీ కూడా ఒక జట్టుగా ఉండాలనేది కూడా ఇవాళ వాళ్ళ నిర్ణయం. అంటే దేశ రాజధానిలో ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల టైంలో ఇండియా కూటమిలో ఒక బిగ్ ట్విస్ట్గా చెప్పుకోవాలి. ఎందుకంటే కూటమి నుంచి Congress ని పంపించేలా కూడా ఇతర పార్టీలను ఒప్పించడానికి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రయత్నం చేస్తున్నట్టుగా జాతీయ మీడియాలో విపరీతమైనటువంటి వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఎన్నికల సందర్భంగా ఆచరణ సాధ్యం కాని హామీలు అమలు చేస్తామని కేజ్రీవాల్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని Congress పార్టీ ఆరోపించినటువంటి నేపథ్యంలో ఆప్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఆమ్ ఆద్మీ పార్టీ వర్గాల నుంచి ఇలాంటి స్పందన వచ్చినట్లు తెలుస్తుంది. దీంతో భవిష్యత్తులో కూటమి రాజకీయాల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే ఇటీవల కాలంలో ఇండియా కూటమిలో కొంత కోల్డ్ వార్ నడుస్తున్నటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీ ఓటమి ఇందుకు కారణం. Congress పార్టీ స్టబర్న్గా లేకపోవడం, Congress పార్టీకి కొంత ఘోరమైనటువంటి ఓటములు వెంటాడుతుండటం, ఇతర సందర్భాల్లో ఎన్నికల్లో Congress పార్టీ ఒంటరిగానే పోటీ చేయటం, ఓడిపోవడంతో కూటమి నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో ఇండియా కూటమికి తాను చీఫ్గా ఉండాలనుకుంటున్నట్లుగా మమతా బెనర్జీ కూడా చెప్పడం మరి కాస్త ఉత్కంఠను పెంచింది. ఈ క్రమంలో కూటమిలో పలు పార్టీల నేతలు కూడా మమతాకు మద్దతుగా నిలిచారు. ఇలాంటి పరిణామాల మధ్య ఆమ్ ఆద్మీ పార్టీ తాజా నిర్ణయం అయితే మాత్రం కూటమిలో చిచ్చు పెట్టిందని ఖచ్చితంగా పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ నడుస్తోంది. సో ఇప్పుడు ఎప్పుడైతే ఆమ్ ఆద్మీ పార్టీ ఒంటరిగానే పోటీ చేయాలని కూడా ఉంటుందో, మరోవైపు కొంత సోషల్ మీడియాలో కూడా అనేకమైనటువంటి కామెంట్స్ నెటిజన్స్ చేస్తున్నారు. ఎప్పుడైతే అజయ్ మాకెన్ Congress పార్టీ నాయకులు కేజ్రీవాల్ని కూడా కొంత క్రిటిసైజ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో, యాంటీ నేషనల్గా కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పెద్ద ఎత్తున ట్విట్టర్ వేదికగా ద్వారా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకి Congress పార్టీ నాయకులకు కూడా ఒక వివాదం చెలరేగుతుంది. ఒక ట్వీట్ మనం చూసుకుంటే Delhi assembly election is proving to be a test for the India alliance with allies A A P and Congress at loggerheads with each other. అంటే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నిక ఖచ్చితంగా ఒక టెస్ట్ లాగా Congress పార్టీ అట్లాగే ఆమ్ ఆద్మీ పార్టీ మధ్య కొంత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నిక ఇండియా అలయన్స్ స్ట్రాంగ్గా ఉందా లేదా ఒక టెస్ట్ లాగా ఇది ఖచ్చితంగా మారబోతుందని కూడా చెప్తున్నారు. అంటే according to A A P sources the party will initiate dialogue with others within the N D A group of parties to remove the Congress from the group. అంటే Congress పార్టీని బహిష్కరించాలని నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా ఆ దిశగా కొంత చర్చలు జరిగినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు Congress can criticise Kejriwal and A A P as there is a not alliance in Delhi, but Congress leader Ajay Maken call Kejriwal as anti national, how to accept this ignorance. అంటే Congress వైఖరిని వల్ల నెటిజన్స్ కూడా తప్పుపడుతున్నటువంటి పరిస్థితి. ఏకంగా అరవింద్ కేజ్రీవాల్ని, ఆమ్ ఆద్మీ పార్టీ నేతల్ని కూడా Congress పార్టీ సీనియర్ నాయకులు అజయ్ మాకెన్ లాంటి వాళ్ళు కూడా ఇవాళ Congress పార్టీగా ఉంటూనే ఇవాళ ఒకటే కూటమిలో ఉంటూనే ఇవాళ యాంటీ నేషనల్ కేజ్రీవాల్ పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. అంటే Congress పార్టీ యొక్క ఆరిగెన్స్కి ఇది ఒక నిదర్శనం అంటూ కూడా చెప్తున్నారు. అంటే A A P is a part of India bloc, I N C should keep respect with alliance parties. అంటే ఖచ్చితంగా ఒకటే కూటమి ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు ఖచ్చితంగా పార్టీల మధ్య రెస్పెక్ట్ ఉండాలి, ఖచ్చితంగా ఒకరికొకరు గౌరవించుకోవాలి. అది కాకుండా ఒకరికొకరు సొంత కూటమిలో ఉన్నటువంటి పార్టీలు విమర్శించుకోవడం తగదంటూ కూడా ఇవాళ ఢిల్లీకి సంబంధించినటువంటి చాలామంది రాజకీయాలు నిశ్చితంగా గమనిస్తున్నటువంటి వాళ్ళు కూడా చెప్తున్నటువంటి మాట. మొత్తం మీద మాత్రం ఆమ్ ఆద్మీ Congress మధ్య కూడా కొంత చీలిక స్టార్ట్ అయింది. అది ఖచ్చితంగా ఢిల్లీ ఎన్నికల బేస్ తోటే ఇవాళ మరింత ముదిరే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇండియా కూటమిలో ఒక బిగ్ ట్విస్ట్గా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag.